మీదేనా ఎవరు?
మాది మహబూబ్నగర్ సార్.
మహబూబ్నగర్ ఎక్కడనే?
మహబూబ్నగర్ కొత్తకోట.
కొత్తకోట.
కొత్తకోట పక్కల మదనాపురం మండలం, కొన్నూరు గ్రామం.
ఎట్లా మీరు ఎన్ని ఏళ్ళు అయితే ఇటు వచ్చి?
మేము వచ్చి 5-6 నెలలు అయింది సార్. 5-6 నెలలు అయింది.
ఎట్లా మరి రోజు పని దొరుకుతలేదా?
దొరకలేదు సార్. వారం నుంచి అడ్డ మీద ఉండిపోతున్నాం కానీ దొరకట్లేదు. 1 గంట వరకు ఉంటున్నాం, అయినా దొరకట్లేదు.
అంటే ఇంత బాక్స్ తెచ్చుకొని తినిపోతారా?
బాక్స్ తెచ్చుకొని తినిపోతాం.
మీకు ఎంతమంది పిల్లలన్నా?
లేకపోతే బాక్స్ తెచ్చుకుంటాం, లేకపోతే ఏడైనా గుళ్ళెక్కడ అన్నదానం పెడితే తినిపోతాం.
అంతే. మరి ఎట్లా ఇంట్లో పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, ఎట్లా?
మరి ఇంకేం చేస్తాం? ఏదో నెల అది బియ్యం, రేషన్ కార్డు బియ్యం వస్తాయి కదా, అవే సరి పెట్టుకుంటాం,
కూరగాయలు ఏదో ఒకరోజు పని దొరికితే కూరగాయలు తెచ్చుకుంటారు, నడిపించుకుంటారు ఇక.
నడిపించుకుంటాం అంతే.
ఎవరు బెటర్ అన్నా? kcr బెటరా, రేవంత్ రెడ్డి బెటరా?
కేసీఆరే బెటర్.
ఎందుకు kcr బెటర్ అన్న?
ముసలోళ్ళకు పింఛని రేవంత్ రెడ్డి 4000 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. అతను ఇచ్చేటోడిని కూడా ఇయ్యలేకుండా చేసి పెట్టిండు. ఇప్పుడు అతను వచ్చింటే ఆ మాట నిలబెట్టుకుంది kcr, నిలబెట్టుకుంటుండే.
నిలబెట్టుకోండి.
1000 రూపాయల పింఛన్కి వెళ్ళి 2000 చేసిండు.
ఈయన పైసలు
ఎవరు చేసిండ్రు? kcr చేసిండు. ఇప్పుడు 4000 పింఛన్ ఇస్తా అని పోటీ పడి అది కూడా చేసి క్యాన్సల్ చేసిండు.
కొత్తలో రేట్లు పెంచలేదు, పాతలకు ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
ఇప్పుడు ఏమంటుండ్రు రేవంత్ రెడ్డి? పైసలు అప్పులు పుడతలేవు అంటుండగా.
అది ఎవరు చేసుకున్న అప్పులు? ఎవరు చేసిండు అప్పులు? లేబర్ చేసిండ్రా? ఎవరు చేసిండు అప్పులు?
kcr చేసిండంట.
kcr చేసిండా?
kcr చేసిండా?
kcr ఏదుల చెరువు
ఈడు వచ్చి kcr చేసిండని kcr మీద నూకుతున్నాడు.
ఆయన చేసిన తర్వాత ఈయన ఏడవుందో
అవన్నీ ఉట్టి మాటలు. అప్పు చేయకుండా పోతాడా? ఈడు ఎన్నేళ్ళు పరిపాలిస్తాడు? ఇది రాజకీయం సూతం. ఇంకా ఎన్నేళ్ళు ఉంది?
ఇంకా 3 ఏళ్ళు ఉంది.
ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఈసారి వస్తే చెప్పులు తీసుకొని అంటారు. ఇంకా ఈ జనాలు మరిపించేసిండ్రు ఓట్లు, లేకపోతే ఈడు రాకుండే, ఈడు రాకుండే అసలుకి ఇప్పుడు.
10 ఏళ్ళు వెనక పడ్డదని కాంగ్రెస్, 10 ఏళ్ళు వెనక పడ్డదని కాంగ్రెస్
kcr అసలుకి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాకుండే, kcr వస్తుండే.
అన్న మంచిగానే చెప్తున్నాడు.
kcr మంచిగా ఉన్నాడు కాబట్టి 10 ఏళ్ళు వచ్చిండు. ఈడు 5 ఏళ్ళు, ఈడు ఇది ఒక్కసారి మళ్ళీసారి రమ్మని ఓటు
అదే ఇప్పుడు మీరు
ఒక్క ఓటు పడితే నేను మామనార్ జిల్లాలో గుండు కొట్టుకొని ఉమ్మేసి సంధి చేసుకొని తిరుగుతా.
కాంగ్రెస్ ఒక్కోటి కూడా పడదా?
పడదు పడదు పడదు.
కాదే ఇప్పుడు 10 ఏళ్ళు kcr ని చూసినాం కదా, ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, 5 ఏళ్ళు అయితే నడిపిస్తానంటుండు మరి ఈయన, కొంత టైం ఇవ్వాలి అంటుండు.
చెప్పుల దండ మెడకేసుకొని తిరుగుతాడు, చెప్పుల దండ మెడకేసుకొని తిరుగుతాడు చూడు మరి.
మంచిగా చెప్తాడు, మంచిగా చెప్తాడు ఆయన.
అంతేనా?
అంతే.
మరి ఇప్పుడు kcr మీకోసం బయటకు వచ్చి కొట్లాడాలి కదా, మరి ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తలేడు.
అధికారం
ఏనాడు సాగనిస్తలేరు.
అధికారం లేకుంటే బయటికి రారా ఇక?
వచ్చిన కాదు సార్, అధికారంలో లేకపోతే ప్రతి ఒక్కరిని అయినా ఏదైనా సాగనీయరు సార్. ఈ రూల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మేము ఇది చేస్తాం అది చేస్తామని అడ్డ క్వశ్చన్లు వేస్తారు. ఇప్పుడు ఈయన చేసిన ఈ గ్యారంటీ ఒక్కట్లేదు.